హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో షాప్లో సరుకులు ఎలా సర్దుకోవాలి, ఎప్పుడు సర్దుకోవాలి రెండు. ఇక్కడ నేను బిస్కెట్లు సర్దుతున్నా friends. First Good Day biscuits. Good Day biscuits friends. ఇలా కస్టమర్లు లేనప్పుడు ఇలా అన్నీ నీట్గా సర్ది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చాలా కస్టమర్లు వస్తుంటారు, ఒక్కొక్కసారి ఒకసారి ఎవరు రారు. ఖాళీ టైం ఉన్నప్పుడు ఇలా అన్నీ నీట్గా సర్ది పెట్టుకుంటే ఎక్కడెక్కడివి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సినవి తొందరగా తీసుకుంటారు ఫ్రెండ్స్. గుడ్ డే బిస్కెట్ అయిపోయింది. ఇప్పుడు మాన్స్ మాజిక్ ఫ్రెండ్స్. ఇక్కడ సర్దుతూ అక్కడ ఎవరన్నా వస్తున్నారా అని చూసుకుంటూ ఉన్నా ఫ్రెండ్స్. షాప్లో నేను ఒక్కదాన్నే ఉన్నా, అందుకు అక్కడ గిరాకీ ఇక్కడ సర్దడం రెండు చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. రెండు చూసుకుంటున్నా. మాన్స్ మాజిక్ ఫ్రెండ్స్ ఇది. ఇట్లా ఒక్కరు ఉన్నప్పుడు అన్నీ సర్ది పెట్టి అక్కడ కస్టమర్లను ఇక్కడ ఇవి సర్దడం అంటే చాలా ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా చేసినాం అనుకో, ఒక 2 రోజుల్లో చాలా అలసట వస్తుంది. ఇద్దరు ఉంటే ఒకరు అక్కడ చూసుకుంటారు కస్టమర్లను, ఒకరు సర్దడం సరిపోతుంది. కానీ ఈ వీడియో ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇంతవరకు షార్ట్లే తీసాను, ఈరోజు వీడియో తీద్దామని తీశాను. ఇక్కడ ప్యార్లేజీ ఫ్రెండ్స్, అక్కడే కాటన్లను ఓపెన్ అయింది చూసి చాలా జాగ్రత్త పెడుతున్నా ఫ్రెండ్స్. లేకపోతే కస్టమర్లు ఎందుకు ఓపెన్ చేశారు, బిస్కెట్స్ ఏమన్నా తక్కువ ఉన్నాయా అని కౌంట్ చేస్తారు. ఒక బిస్కెట్ ఎక్కడన్నా పడిపోతే కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
ఈ వీడియో ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి ఏమన్నా మిస్టేక్స్ అయితే క్షమించండి ఫ్రెండ్స్. అంటే అన్ని షార్ట్లే తీసాను ఇంతవరకు అయితే. వీడియోస్ చాలా తక్కువ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ వీడియో. ఇప్పుడు ప్యారలైజ్ అయిపోయింది, ఇప్పుడు హ్యాపీ హ్యాపీ ఫ్రెండ్స్. ఇట్లా ఒక్కటే కాదు, చాలా రోజు సర్దుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. సర్దుతూ ఉంటేనే అన్నీ నీట్గా కనపడతాయి ఫ్రెండ్స్. ఒక్క వస్తువు లేకుంటే లేవా ఇవి, ఇక్కడ ఖాళీగా ఉంది ఇక్కడ ఖాళీగా ఉంది అంటారు. నిండుగా ఉంటే షాప్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇక్కడ సర్దుతుంటే బయట ఎవరన్నా వచ్చారేమో అని అక్కడే చూస్తూనే ఉన్నా ఫ్రెండ్స్. ఇద్దరుంటే చాలా తొందరగా అవుతుంది సర్దడం ఫ్రెండ్స్. ఇంకా ఎవరో పిలుస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే అట్టే చూస్తున్నా. మళ్ళీ ఎవరు కనపడేసరికి ఎవరు రాలేదని మళ్ళీ సర్దుతున్నా.
చెప్పు చిన్నా. చిప్సా?
ఇదే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎవరు వచ్చారు.